నమస్కారం, citynewsteluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పథకాలు అందించడమే కాదు, వాటి ద్వారా అత్యుత్తమ ఫలితాలు సాధించే విధంగా ప్రణాళికతో పనిచేయాలని మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. సచివాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖపై సచివాలయంలో శుక్రవారం సీఎం సమీక్ష నిర్వహించడం జరిగింది. మహిళలు అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారుల కోసం అమలవుతున్న కార్యక్రమాలపై సమీక్షించడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాలు మహిళా సాధికారత, మాతా శిశు మరణాలు, మిషన్ వాత్సల్య కింద చేపట్టే చైల్డ్ ప్రొటెక్షన్ కార్యక్రమాలపై అధికారులతో సీఎం సమీక్షించారు. గర్భిణులు, బాలింతలకు అమలవుతున్న పథకాలు, పిల్లలకు అందించే పౌష్టికాహార పథకాలపై సమీక్ష చేశారు. 2014లో ప్రవేశపెట్టిన బాలామృతం, అమృతహస్తం, గోరుముద్ద, గిరి గోరుముద్ద, బాల సంజీవని వంటి పథకాల స్థితిగతులను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి, అధికారులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగనున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణను ఎంపిక చేశారు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్. ఉమ్మడి విశాఖ జిల్లా వైసీపీ నేతలతో సమావేశమైన జగన్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై వారి అభిప్రాయాల్ని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత బొత్సను తమ అభ్యర్థిగా వైఎస్ జగన్ ప్రకటించడం జరిగింది. విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లోక్సభ అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసిన వారితో ఈరోజు క్యాంపు కార్యాలయంలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశం అవటం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికలపై చర్చించారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల్లో వైసీపీకి భారీ మెజారిటీ ఉన్న నేపథ్యంలో సహజంగా టీడీపీకి పోటీకి పెట్టకూడదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన జగన్ అందుకే పార్టీలో అందరూ నాయకుల అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి సమావేశం నిర్వహించారు. రాష్ట్ర రైతాంగానికి పగటిపూట 9 గంటల పాటు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంధన శాఖ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. అందుకనుగుణంగా ఆయా ఫీడర్ల సామర్థ్యాన్ని మెరుగుపరచడంతో పాటు ప్రత్యేక ఫీడర్లను ఏర్పాటు చేయాలని సూచించారు. వెలగపూడి సచివాలయంలో సీఎం విద్యుత్ శాఖపై శుక్రవారం సమీక్షించడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సీఎం కార్యదర్శి AV Rajamouli, AP Genco MD Chakradhar Babu, AP Transco JMD Keerthi, ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి జె నివాసు, కేపీఎంజీ ప్రతినిధి శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు. అవయవదానంపై ప్రజల అవగాహన పెరగాలని, జీవన్ దాన్తో మరొక వ్యక్తికి పునర్జన్మనివ్వొచ్చని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ అన్నారు. జీవన్ దాన్ ఆధ్వర్యంలో జాతీయ అవయవదాన వారోత్సవాలలో భాగంగా అవయవదానంపై అవగాహన సదస్సును విజయవాడలోని తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో శుక్రవారం నిర్వహించడం జరిగింది.
సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ మాట్లాడారు. సమాజానికి మంచి చేయాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో కలగాలని తెలియజేశారు. అవయవదానం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునివ్వటం జరిగింది. ముందుగా విజయవాడ పట్టణంలోని ఏలూరు లాకుల నుండి తుమ్మలపల్లి కళాక్షేత్రం వరకు వాలంటీర్లు, పట్టణంలోని వైద్య కళాశాలల పారామెడికల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ వాక్థాన్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జీవన్ దాన్ రాష్ట్ర chairman doctor DSVL Narasimham, Guntur Vijayawada GGH సూపరింటెండెంట్లు doctor Y Kiran Kumar, doctor D Venkateswara, వైద్యులు, వైద్య సిబ్బంది, వాలంటీర్లు, నర్సింగ్, పారామెడికల్ సిబ్బంది, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
లేకుండా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సరిపడినటువంటి అవయవానికి పిలుపు ఇవ్వడం వల్ల ఈ ఆగస్టు 1వ తారీఖు నుంచి 90,000 పైచిలకు కిడ్నీస్ కోసం వెయిట్ ఆర్గాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వారిలో 2,500 పైచిలకు
A big round of applause to our health minister who has given us the most inspiring speech and act. It's a pleasure, sir, that you are here to grace our dais today. Felicitation is happening. I request a round of applause from you all because this is a very brave decision. They have given a life-saving decision, which is very rare. We thank you so much for your noble donation. You have saved quite a few lives with this.
First of all, I would like to apologize to you all for being late, for making you all wait for such long hours. There is a valid reason me being late, because I was in my constituency Dharmavaram yesterday for distribution of pensions and subsequently also attended a program along with the Honorable Chief Minister in Madakasira, the other end of the state, the border town of Karnataka. So then I had to travel all the way to Bangalore and take a flight, and flight was also a bit delayed, and apologize for the delay. అందరూ ఒకసారి క్షమించాల్సిందిగా ఆలస్యమైనందుకు కోరుకుంటున్నాను. మీతో పాటు ఉదయం ఈ వాకథానికి కూడా పాల్గొనలేకపోయాను, దానికి కూడా కాస్త వెల్తిగా కూడా నాకు అనిపిస్తూ ఉంది.
మిత్రులారా, ఇవాళ ఇటువంటి పవిత్ర కార్యంలో నేను కూడా భాగస్వామి అయినందుకు ముందుగా సంతోషంగా ఉంది. అవయవ దానం ఎంత ముఖ్యమైనదో ఇవాళ మనకి ప్రజెంటేషన్ ద్వారా ఇతర వక్తలు కూడా మనందరికీ చాలా విపులంగా విస్తారంగా తెలియజెప్పారు. ప్రాణం నిలిపేవాడు డాక్టర్ని కూడా, డాక్టర్ నర్సింగ్ స్టాఫ్ని కూడా మనం భగవంతునితో సమానంగా చూస్తాం. అటువంటిది ప్రాణం పోసేవాడు, పునర్జన్మనిచ్చే వాళ్ళని మనం ఎంత గౌరవభావంతో చూడాలో మనకి ఇవాళ ఈ జీవన్దాన్లో ఇచ్చిన ప్రజెంటేషన్ ద్వారా మనం అందరం అర్థం చేసుకోవాల్సింది. ముఖ్యంగా యువత చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. శరీరం శాశ్వతం కాదు. శరీరానికి ఒక చివరి రోజు ఉంటుంది, అంతం ఉంటుంది. ఏదో ఒక రోజు మట్టిలో కలిసిపోవాల్సిందే, లేదా కట్టెల్లో కాలిపోవాల్సిందే. కానీ ఒక మంచి పని చేస్తే చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది. ఆ మంచి పని చేసిన వాళ్లకు అమరత్వం సిద్ధిస్తుంది, అంటే శాశ్వత.
మాచర్ల మండలం నాగార్జున సాగర్ లో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ శుక్రవారం పర్యటించారు. ఎన్డీఏ ప్రభుత్వం సాగర్ లో నూతనంగా 1800 ఎకరాల్లో విమానాశ్రయం ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన నేపథ్యంలో కలెక్టర్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. అనంతరం విమానాశ్రయం ఏర్పాట్లకు కావాల్సిన భూముల్ని పరిశీలించారు. జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య 148వ జయంతి సందర్భంగా నర్సరావుపేట పట్టణంలో నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారు. మేదరమెట్ల అంజమ్మ మస్తాన్రావు మహిళా కాలేజ్ ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా ర్యాలీ ఏర్పాటు చేశారు. పిఎస్సి కాలేజీ నుంచి గడియార స్తంభం వరకు ర్యాలీ నిర్వహించారు. దేశానికి పింగళి వెంకయ్య అందించిన సేవలను కొనియాడటం జరిగింది. అంతటి దేశభక్తి కలిగిన వ్యక్తి జయంతి వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అన్నారు. ఈ కార్యక్రమంలో college chairman Seshagirirao, college director Sravya, Kapilavai Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
సార్ కొద్దిగా డౌన్లో
భారత్ మాతా కీ జోహార్ పింగళి వెంకయ్య గారు.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ స్వాతంత్ర పోరాట యోధుడు మరి మాన్యశ్రీ పింగళి వెంకయ్య గారు ఈ భారతదేశానికి జాతీయ పతాకాన్ని అందించిన గొప్ప వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాడంటే మనం అందరం కూడా గర్వపడాలి. మరి అటువంటి అవకాశం, అటువంటి మరి గర్వపడదగ్గ అవకాశం మరి మన ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా జిల్లాకు రావటం, మరి పింగళి వెంకయ్య గారు ఏదైతే జాతీయ జెండాను సృష్టించారో మరి అది మనకి దక్కడం అనేది చాలా గొప్ప విషయం. జాతీయ జెండాలో మూడు రంగులు ఉన్నాయి: కాషాయము, తెలుపు, ఆకుపచ్చ రంగు. మధ్యలో అశోకుడు ధర్మచక్రాన్ని కూడా పెట్టడం జరిగింది. అంతకుముందు పింగళి వెంకయ్య గారు మన గాంధీ గారు చెప్పినట్టు ప్రార్థన పెట్టడం జరిగింది. తర్వాత నెహ్రూ గారు దాన్ని మార్చి అశోకుడు ధర్మచక్రం పెట్టారు. అందరికీ ఆమోదయోగ్యంగా ఆ రోజు జెండా రూపకల్పన చేయడం జరిగింది. ఈ రూపకల్పన కూడా 1916లో చేయడం జరిగింది. తర్వాత 1947లో దీన్ని ఆమోదించి మన జాతీయ జెండాగా అందరం కూడా ఆమోదయోగ్యం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఒక మహానుభావుడు మరి జాతీయోద్యమంలో పాల్గొన్న పింగళి వెంకయ్య గారిని వాళ్ళ జయంతి వారు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మరి ఎంఎం కాలేజీ మేదరపేట శేషకరావు గారు కానీ, మరి పిఎన్సి కాలేజీ ప్రిన్సిపాల్ గారు, చైర్మన్ గారు కపిల విజయ్ కుమార్ గారు, మరి టీచర్లు అందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి వ్యక్తి గురించి మనం తెలుసుకుంటా ఉంటే ఇవాళ చదువుకునే బిడ్డలందరూ కూడా ఈ జాతీయ జెండా ఎక్కడ ఎవరు సృష్టించారు, ఎవరు దీన్ని తయారు చేశారు, ఏ విధంగా మనకి ఇటువంటి అవకాశం వచ్చిందని ఒక చరిత్ర తెలుసుకోవడానికి ఈ అవకాశం రావడం జరిగింది. ఏ కార్యక్రమం చేసినా దాన్ని న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, చక్కగా చేయాలి. ఎందుకంటే చదువుకునే బిడ్డలందరూ కూడా ఇటువంటి క్వశ్చన్స్ రేపు సివిల్స్ లో కానీ వీటిలో గ్రూప్ లో రావచ్చు. కాబట్టి జాతీయ జెండా సృష్టికర్త ఎవరైనా అడిగినప్పుడు క్వశ్చన్ లో ఈ పిల్లలు.
Palnadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలోని అమరావతి మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీపీ మేకల హనుమంతరావు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో మాదిరిగా ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అవినీతికి తావులేదని ఆయన అధికారుల్ని హెచ్చరించారు. ఈ సర్వసభ్య సమావేశంలో అమరావతి మండల ప్రజా పరిషత్ వైస్ ప్రెసిడెంట్ మంగిశెట్టి శ్రీనివాసరావు, అమరావతి మండల తెలుగుదేశం నాయకులు జానీ, Palnadu జిల్లా బీజేపీ అధ్యక్షులు ఆలోకం సుధాకర్ బాబు, అమరావతి మండల జనసేన పార్టీ అధ్యక్షులు వాకా అఖిల్, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీ మెంబర్లు, తెలుగుదేశం నాయకులు కన్యాదార వసంతరావు, బవిరిశెట్టి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
బాగా కంప్లైంట్స్ ఉంటాయండి.
రైతులు మీ వద్దకి ఏదైనా కంప్లైంట్ తీసుకొస్తే ఇమీడియట్లీ దాన్ని షార్ట్ అవుట్ చేసి చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రైతు వారి భూమి సర్వే నెంబర్ తప్పడితేనో లేదా పాస్బుక్ ఎక్కకపోతేనో మీ దగ్గరకు వస్తాడు. వాళ్ళు రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటారండి. అధికారులందరికీ ఒక హెచ్చరిక, మా నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా తీసుకున్నట్టు కనుక ఒక అధికారి మీద కంప్లైంట్ వస్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అధికారులకు ఎందుకు చెప్తున్నానంటే గత 5 సంవత్సరాలుగా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి చెప్తున్నాను. మీరు అటువంటి వాళ్ళం కాదని కొంతమంది కావచ్చు, కొన్ని జరుగుతున్నాయి. ఇప్పుడే నేను దారిలో వస్తానన్నాను. ఒక అధికారి 15,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాడంట. అదేమంటే ఎవరు చెప్పుకుంటావో చెప్పుకుంటున్నా అంటున్నాడంట. అది ఆ అధికారిని నిలదీసి చేస్తాం. పంచాయతీ సెక్రటరీ డిపిఓ సార్, డిపిఓ ఎండిఓ పంచాయతీ.
దుర్గి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వటం పట్ల దుర్గి మండలం ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మరియు దుర్గి మండల ఇన్ఛార్జి పులిమెల్ల అన్నారావు ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో 30 సంవత్సరాల పోరాట ఫలితం, అదేవిధంగా ప్రధానమంత్రి మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఫలితంగా సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రాష్ట్రాలు షెడ్యూల్ కులాల్ని విభజించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వటం పట్ల సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ దుర్గి మండల కేంద్రంలో స్వీట్లు పంచుకుని బాణాసంచలు కాల్చడం జరిగింది. కార్యక్రమంలో రాయపాటి ప్రసాద్ రాజు, ప్రశాంతి, వెంకయ్య తదితర ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చిన దాని సందర్భంగా మేము మాదిగలందరం స్వీట్లు పంచుకుంటున్నాం. మరి ఈ వర్గీకరణ అనుకూలంగా అన్ని ఉద్యోగ రంగాల్లో కానీ, మరి విద్యా రంగంలో కానీ, అన్ని రంగాల్లో అన్నిటికీ సంక్షేమ పథకాలు అన్నింటిలో మరి ఈరోజు మాకు సుప్రీంకోర్టు మంచి తీర్పు ఇచ్చిన దానికి ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ముందుగా మందకృష్ణ మాదిగ గారికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, జై మాదిగా. మరి బాబు జగజ్జీవన్ రావు గారు వీళ్ళు సాధించిన రిజర్వేషన్లలో ఈ రోజు ABCD వర్గీకరణ 4 విభజనగా 4 రకాలుగా విభజించారు. దాని గురించి ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు నిమిత్తం మేము స్వీట్ వాటర్ పంచుకుంటూ పండుగ చేసుకుంటూ మాట్లాడు మాట్లాడు రెండు మాటలు మాట్లాడు. మాట్లాడు. ఓకే, thank you, close చేయి.
రెంటచింతల మండల కేంద్రంలో మాదిగల ఉపకులాల చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు సందర్భంగా రెంటచింతల మండలంలో విజయోత్సవ సభకు Palnadu జిల్లా ఉపాధ్యక్షులు గుడిపర్తి శ్రీనివాసరావు మాదిగ పాల్గొని మాట్లాడారు. గత 30 సంవత్సరాలుగా మాదిగల అభివృద్ధికి సమాజంలోని పీడిత వర్గాలకు అండగా నిలబడి ఎన్నో అవమానాలు, ఆటుపోట్లు ఎదుర్కొని పోరాటం చేస్తే నిన్న వచ్చిన తీర్పుతో కొంత ఊరట లభించిందని తెలియజేశారు. ఈ సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ, మందకృష్ణ మాదిగ, చంద్రబాబు నాయుడు చిత్రపటాలకి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచిపెట్టి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఎంఎస్పీ మండల అధ్యక్షులు జె ఎర్ర వెంకయ్య మాదిగ, టౌన్ అధ్యక్షులు టి మరియబాబు మాదిగ, సీనియర్ నాయకులు ఏ అంబయ్య మాదిగ, కర్ర ముసలయ్య మాదిగ, డి మరియదాసు మాదిగ, అనిల్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
జోహార్, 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 జోహార్.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
వెనుకబడితనాన్ని కూడా గుర్తించి మా యొక్క అవకాశాన్ని, మాకు రావాల్సిన అవకాశాన్ని మాకు ఇవ్వాల్సిందిగా మేము చేసిన డిమాండ్కి, మేము మా కోరికను మన్నించి సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తూ, అలాగే సమాజంలో ఎప్పటిలాగానే అన్ని వర్గాల ప్రజలు కూడా, అన్ని వర్గాల ప్రజలు ఎప్పుడైతే మీ గతంలో ఏ విధంగా అయితే ఉన్నామో రాబోయే రోజుల్లో కూడా దళితుల ఐక్యత కోసం కృషి చేస్తాం. కృష్ణమాదిగ నాయకత్వంలో రాబోయే రోజుల్లో దళితుల ఐక్యత కోసం కృషి చేస్తాం. అలాగే అదే దిశగా ఉంటాం. మాలా మాదిగలు కలిసి ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ అవకాశం మాకు ఏదైతే మా యొక్క కోరికని మాకు ఆకాంక్ష అందించి మాకు ఇవాళ వర్గీకరణ సాధించి పెట్టినటువంటి మాదిగ నేత, మాదిగ మహాత్ముడు మానసి మందకృష్ణ మాదిగ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం మేము. ఆయన గత 30 ఏళ్ళుగా గత 30 సంవత్సరాలుగా ఈ జాతిలో పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడ్డ ఈ జాతిని సమాజంలో ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడం కోసం అనేక పోరాటాలు, తన కుటుంబాన్ని త్యాగం చేసి ఆయన ఇవాళ చేసిన త్యాగం మాదిగ జాతి యావత్తు కూడా మాదిగ జాతి ఉన్న జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ గారు.
సభకు నమస్కారాలు. వేదిక అలంకరించినటువంటి పెద్దలకును, అలాగే విద్యార్థిని విద్యార్థులకును, స్టూడెంట్కును, అలాగనే మరి మండల ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మందకృష్ణ మాదిగ గారు మరి 30 సంవత్సరాల నుండి అలుపెరకని పోరాటం చేసి మాదిగలను ఐక్యం చేసి అనేక రాజకీయ నాయకులను ఐక్యం చేసి మరి దేశంలోనే ఢిల్లీలోనే మరి ఈ యొక్క ఎంఆర్పిఎస్ జెండాను ఎగరవేసినటువంటి ఘనత మన మాదిగ సోదరులకే ఉంది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఈ ఉద్యమం చేసేటప్పుడు చాలా మంది హేళన చేశారు, బలహీనం చేశారు, మరి వాడు స్వార్థపరుడు, డబ్బు సంపాదించుకుని అనేక విషయాలు మాట్లాడటం జరిగింది. అయినా గాని అలుపెరగకుండా ఎవరు ఏమైనా సరే నా మాదిగ జాతి నాకు కావాలి, నా గర్వకారణం, నేను అనుకున్న రీతిలో ఏబిసి వర్గీకరణ చేసి మాదిగలకు నేను తోడుండాలనే ఉద్దేశంతో మరి మందకృష్ణ మాదిగ గారు ఈ 30 సంవత్సరాలు కూడా అనేక రాజకీయ నాయకుల్ని కలిసి అనేక విన్నపములు చేసి ఆ ఉద్యమం చేస్తూ కూడా మరి వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు కూడా పెన్షన్ పెరగాలి, ఈ పెన్షన్ ఇస్తే సాల్తం లేదని మరి అనేక ఉద్యమాలు చేసి వారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.